కువైట్లో ఉన్న భారతీయులందరికీ శుభవార్త. యూసాఫ్ కార్గో వారు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల నేపథ్యంలో అద్భుతమైన ఆఫర్లు తీసుకొని వచ్చారు. నలభై కేజీలకు ఇరవై దినార్లు, యాభై కేజీలకు ఇరవై ఐదు దినార్లు, అరవై కేజీలకు ముప్పై దినార్లు, వంద కేజీలకు యాభై దినార్లు. అలాగే ఈ యొక్క బంపర్ ఆఫర్ ను ఎవ్వరూ మిస్ అవ్వద్దని కోరుకుంటూ, అలాగే మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, డాక్యుమెంటేషన్ కానీ, పికప్ ఛార్జీలు లేవని చెప్పేసి యూసఫ్ కార్గో వారు తెలియజేశారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అకామాకు మీరు డబ్బు ఇస్తూ ఉంటే కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉందన్న. ఎందుకంటే చాలా మంది మేము అకామాకు డబ్బు ఇచ్చాము, అకామా డబ్బు ఇవ్వడం లేదు, పాస్పోర్ట్ ఇవ్వడం లేదని చెప్పేసి చాలా మంది మెసేజ్లు పెడుతూ ఉన్నారు. అన్న, వీడియో రూపంలో మీరైతే చాలా మందికి తెలియజేయండి. బయట ఎనిమిది వందల దినార్లు, ఏడు వందల దినార్లు ఇచ్చి అకామా కుట్టించమని చెప్పేసి చాలా మంది డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఇచ్చిన తర్వాత డబ్బులు ఇవ్వకపోగా పాస్పోర్ట్ కూడా ఇవ్వడం లేదని చెప్పేసి చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే ఆ యొక్క డబ్బు మీరు కష్టపడి సంపాదించి ఉంటారు. మరికొంతమంది అప్పులు చేసి మరి అకామాకైతే కడుతూ ఉంటారు. కొంతమంది దీనినైతే బిజినెస్ గా మార్చుకుంటూ ఉన్నారు. కువైటీలు కానీ అలాగే మనలో ఉన్న కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో దీన్ని బిజినెస్ గా మార్చుకుంటూ ఉన్నారో. ముందుగా అయితే నాకు తెలిసిన కువైటీ ఉన్నాడు, మీ యొక్క పాస్పోర్టు మరియు అకామాకు డబ్బు ఇస్తే కానీ నేను అకామా కొట్టిస్తానని చెప్పేసి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత మనం చూసుకుంటే డబ్బు వాడుకొని తినేస్తారు. అలాగే మనం అడుగుతూ ఉంటే కానీ కువైటోడి చేతికి ఇచ్చాను, అతను ఇంకా ఏం సమాధానం చెప్పడం లేదు, అతను ఇస్తే నేను ఇస్తానని చెప్పేసి కాలాయాపన చేస్తూ ఉంటారు. ఇంకా మనం గట్టిగా అడిగితే కానీ కువైటోడు డబ్బు అయితే ఇవ్వనంటూ ఉన్నాడు, పాస్పోర్ట్ అయితే ఇస్తాడని చెప్పేసి కొంతమంది చెబుతూ ఉంటే మరికొంతమంది పాస్పోర్ట్ కూడా ఇవ్వలేదని చెప్పేసి కువైటీల మీద నిందలు వేస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది ఏడు వందల దినార్లు, ఎనిమిది వందల దినార్లు డబ్బు కట్టిన తర్వాత కూడా డబ్బును మర్చిపోయి దయచేసి మా యొక్క పాస్పోర్ట్ మాకు ఇప్పించమని చెప్పి ప్రాధేయపడుతూ ఉన్నారు. మన డబ్బు ఇచ్చి కూడా మనం మోసపోయి కూడా మనమైతే వాళ్ళను ప్రాధేయపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎవరైనా అకామాకు డబ్బు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కువైట్లో డబ్బు ఇచ్చి అకామా కొట్టించుకోవడం చట్టవిరుద్ధం. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు బాగా తెలిసిన వారు మాత్రమే, ఒకవేళ ఇక్కడ డబ్బు ఇవ్వకపోయినా సరే ఇండియాలో వసూలు చేసుకునే విధంగా ఉంటేనే మీరు అకామాకు అతనికి పాస్పోర్ట్ అయితే ఇవ్వండి. కానీ ముందుగా పాస్పోర్టు అలాగే డబ్బు తెలియని వ్యక్తికి ఇచ్చి దయచేసి మీరు ఎవరు మోసపోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, కొత్త సంవత్సరంలోనైనా సరే మీరందరూ జాగ్రత్త పడతారని చెప్పేసి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.